ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం మహాసరస్వత్యై నమః. Welcome to Lavanya's lifestyle. Friends, ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి డివోషనల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మీరు Lavanya's lifestyle ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నారా? అయితే మీరు ఆలస్యం చేయకుండా Lavanya's lifestyle ఛానల్లోకి వెళ్ళి అక్కడున్న వీడియోస్ అన్నీ మీరు బాగా వాచ్ చేయండి. ఇంకా వీడియోస్ మీ అందరికీ బాగా నచ్చినట్లయితే తప్పకుండా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఈరోజు మనం వీడియో ఏంటో చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. అసలు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనకి nagula chavithi ఏ రోజు వచ్చిందో ఇప్పుడు చూసేద్దామండి. nagula chavithi తిథి అలాగే ఆ రోజు వారం కూడా చూద్దాం. మనకి twenty fifth August Saturday, October అక్టోబర్లో ఇరవై ఐదవ తారీఖున శనివారం రోజున మనకి nagula chavithi. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. అలాగే మీరు కార్తీక మాసం స్పెషల్ వీడియోస్ చూడాలనుకుంటే తప్పకుండా నా ఛానల్లో ఒక ప్లేలిస్ట్ అయితే ఉంది, మీరు అది కూడా వాచ్ చేసేయండి. ఇంకా ఈ వీడియోని అయితే ముగించేస్తున్నానండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. Keep on watching Lavanya's lifestyle.